పార్టీ యాదాద్రి భువనగిరి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు నిర్వహిస్తున్నటువంటి రీలే నిరాహార దీక్షల కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి ధర్మ సమాజ్ పార్టీ జిల్లా నాయకులకు, అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నటువంటి మండల నాయకులకు, జేఏసీ నాయకులకు, ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి మీడియా మిత్రులందరికీ పేరు పేరున జై భీమ్, నమస్కారం. ఈరోజు ధర్మ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో రీలే నిరాహార దీక్షలు ఎందుకు నిర్వహిస్తున్నాము అంటే, పేద ప్రజలైనటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ, ఈబీసీ ప్రజలకు విద్య, వైద్యం, ఉపాధి, భూమి, ఇల్లు ప్రజలందరికీ అందించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాన్ని అని చెప్పి భారత రాజ్యాంగం చెప్తున్నప్పటికీ ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విద్యను కార్పొరేట్ చేసేసినాయి, వైద్యాన్ని కంప్లీట్గా కార్పొరేట్ చేసినాయి, ఉపాధి కల్పించేటువంటి ఆలోచనే లేదు. భూమి లేనటువంటి రైతులు ఇప్పటికీ చాలామంది ఉన్నారు, ఇల్లు లేనటువంటి వాళ్ళు కూడా ఈ సమాజంలో జీవిస్తూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అంటే సామాన్యులు, నిరుపేదలైనటువంటి ప్రజలందరికీ విద్య, వైద్యం, ఉపాధి, భూమిని, ఇల్లుని అందించాల్సిన బాధ్యత ప్రభుత్వానికి అయినప్పటికీ ప్రభుత్వం వాటిని పక్కదోవ పట్టిస్తున్నటువంటి పరిస్థితిని గమనించడం జరిగింది. కాబట్టే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ధర్మ సమాజ్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ విశారదన్ మహారాజ్ గారి ఆదేశానుసారం తెలంగాణ రాష్ట్రంలో అన్ని జిల్లా కలెక్టర్లకి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా అన్ని మండలాల్లో మండల ఎంఆర్ఓలకు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. అన్ని జిల్లా కేంద్రాల్లో ధర్నాలు నిర్వహించడం జరిగింది. గత ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా విద్యా, వైద్య, ఉపాధి, భూమి, ఇల్లు అని చెప్పి రీలే నిరాహార దీక్షలు చేసినాం, ధర్నాలు చేసినాం, రాస్తారోకోలు చేసినాం, కలెక్టర్లకు రిప్రజెంటేషన్లు ఇచ్చినాం. కానీ ఆ ప్రభుత్వం స్పందించలేదు. ప్రభుత్వం మారింది, ఇప్పుడైనా ఈ ప్రభుత్వం స్పందిస్తుందేమో అని చెప్పి ఈ ప్రభుత్వానికి కూడా రిప్రజెంటేషన్లు ఇచ్చినాం, ధర్నాలు చేసినాం, ఇప్పుడు రీలే నిరాహార దీక్షలు చేస్తున్నాం. అయినా కూడా ఈ రోజు వరకు రాష్ట్ర ప్రభుత్వం కానీ కలెక్టరేట్ నుంచి కానీ ఎలాంటి స్పందన రానటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికీ ప్రభుత్వం నోరు మెదపట్లేదు. అంటే బీసీ, ఎస్సీ, ఎస్టీలు అయినటువంటి నిరుపేదలైనటువంటి మధ్యతరగతి ప్రజలైనటువంటి ప్రజలకి వైద్యాన్ని అందించడానికి ఎందుకు ససేమిరా అంటుంది ప్రభుత్వం? నిరుపేద ప్రజలైనటువంటి వాళ్ళ పిల్లలకి నాణ్యమైనటువంటి విద్యను అందించడానికి ఎందుకు ముందుకు రావట్లేదు ఈ ప్రభుత్వం అని చెప్పి మేము చాలా కులంకుశంగా చర్చించుకోవడం జరిగింది, విశ్లేషించడం జరిగింది.
ఇంకా దగ్గర
మేము స్వతంత్రోద్యమంలో పోరాటం చేసినాం.
అన్నా.
వందల సంవత్సరాలుగా మా జీవితాలు మారట్లేదు, స్వతంత్రం వస్తే మా జీవితాలు మారుతాయి అని చెప్పి మేము స్వతంత్రోద్యమంలో పోరాటం చేసినాం. స్వతంత్రం వచ్చింది కానీ మా బీసీ, ఎస్సీ, ఎస్టీ ప్రజలకు మాత్రం విద్య రాలేదు, వైద్యం రాలేదు, ఉపాధి రాలేదు, భూమి రాలేదు. మా జీవితం బంగారుమయమైపోతుందేమో స్వతంత్రం వస్తే అనుకున్నాము, కానీ మా జీవితంలో ఎలాంటి మార్పు రాలేదు. ఆ తర్వాత భారత రాజ్యాంగం ద్వారా కొంత మార్పు వచ్చినప్పటికీ ఈ పాలక ప్రభుత్వాలు మారితే ఏమైనా మాలో మార్పు వస్తుందేమో అని చెప్పి సాయుధ పోరాటంలో మేము పోరాటం చేసినాం, మా ప్రాణాలన్నీ కోల్పోయినాం. సాయుధ పోరాటాల్లో మేము పాల్గొన్నాం, మేము పోరాటాలు చేసినాం, కానీ మాకు విద్య రాలేదు, వైద్యం రాలేదు, భూమి రాలేదు, ఇల్లు రాలేదు. మళ్ళీ మా జీవితంలో ఎలాంటి మార్పు రాలేదు. అయ్యో ఎలాంటి మార్పు రాలేదు, ఏదైనా ప్రభుత్వం మారితే మనకేమన్నా మార్పు వస్తుందేమో మా జీవితంలో అని చెప్పి ప్రభుత్వాన్ని మార్చిరు జనాలంతా ఓట్లేసి. కానీ జనాలంతా ఓట్లేసి ప్రభుత్వాన్ని మనం ప్రభుత్వాన్ని మార్చినప్పటికి కూడా మళ్ళీ మాకు రావాల్సినటువంటి మా జీవితాల్లో ఏ విధమైనటువంటి మార్పు రాలేదు. అయ్యా ఎట్లా ఏం చేసినా మార్పు వస్తలేదు, తెలంగాణ రాష్ట్రాన్ని విడగొడితే మార్పు వస్తుంది, మా బీసీ ఎస్సీ ఎస్టీ ఈబీసీ ప్రజల జీవితాల్లో మార్పు వస్తుంది అని చెప్పి తెలంగాణ పోరాటంలో పన్నెండు వందల మంది ప్రాణత్యాగం చేసి మేము తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాం. కానీ తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత కూడా మా జీవితాల్లో ఎలాంటి మార్పు రాలేదు. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఏదైనా ప్రభుత్వం మారితే మా జీవితాల్లో ఏదైనా మార్పు వస్తుందేమో అనుకున్నాం. మళ్ళీ ప్రభుత్వం మారింది, కానీ మా జీవితాల్లో ఏ మార్పు రాలేదు ఈ రోజు వరకు. అంటే డాక్టర్ అంబేద్కర్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసినటువంటి భారత రాజ్యాంగం ద్వారా వచ్చినటువంటి ఓటు హక్కు, ఆయన రాసినటువంటి రాజ్యాంగాన్ని అమలు చేయడానికి వస్తున్నటువంటి ఏ ప్రభుత్వం కూడా ఆ భారత రాజ్యాంగాన్ని వంద శాతం అమలు చేయడానికి, పేద ప్రజలకు విద్యనివ్వడానికి, పేద ప్రజలకు వైద్యాన్ని అందించడానికి, పేద ప్రజలకు ఉపాధినివ్వడానికి, పేద ప్రజలకు భూమినివ్వడానికి, పేద ప్రజలకు ఇల్లునివ్వడానికి భారత రాజ్యాంగం చెప్తున్నప్పటికీ అమలు చేసేటువంటి వ్యక్తి బీసీ ఎస్సీ ఎస్టీల వ్యక్తి కాదు. కాబట్టి అగ్రవర్ణాల చేతిలోనే అధికారం మారుతూ వచ్చింది. మేము ఏ పోరాటంలో పాల్గొన్నా కాబట్టే మా జీవితంలో ఎలాంటి మార్పు రాలేదు. ఇప్పుడు మేము ఆలోచించేది ఏంటంటే మా జీవితాల్లో ఏ మార్పు రావాలన్నా మా పేద మధ్యతరగతి బీసీ ఎస్సీ ఎస్టీ ప్రజలలో మా జీవితాల్లో ఏ మార్పు రావాలన్నా మాకు కావాల్సిందేందో మేము పసిగట్టడం జరిగింది. మాకు ఏమొస్తే మా జీవితాల్లో మార్పు వస్తుందో మేము గమనించడం జరిగింది. ఏది మేము సాధించుకుంటే మా జీవితాల్లో మార్పు వస్తుందో మేము పసిగట్టడం జరిగింది. ఏమి అమలు చేస్తే మా జీవితంలో ఉన్నతమైనటువంటి జీవితం వస్తుందో, ఏమి అమలు చేస్తే మా జీవితంలో ఆత్మగౌరవం వస్తుందో, ఏమి మేము సాధించుకుంటే మాకు జీవితంలో ఆత్మగౌరవం వచ్చి మాకు ఉన్నతమైనటువంటి జీవితం వస్తుందో అది మేము పసిగట్టడం జరిగింది ధర్మ సమాజ్ పార్టీ మా అధినేత డాక్టర్ విశారదన్ గారు అని చెప్పి సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. మరి ఏంటి అవి అంటే, విద్యనిస్తే మా పిల్లలకు నాణ్యమైనటువంటి విద్యనిస్తే మా పిల్లల భవిష్యత్తులో ఉన్నతమైనటువంటి మార్పులు వస్తాయి, మా భావితరాల జీవితాల్లో మార్పులు వస్తాయి. కాబట్టి మా పిల్లలకు నాణ్యమైనటువంటి విద్య ఇవ్వండి. ఇగో దీనికోసం మేము పోరాటం చేయబోతా ఉన్నాం.
మాకు వైద్యాన్ని ఇవ్వండి. కూటికి లేకుండా మేము నిరంతరం కన్న కష్టం చేసి మేము రెక్కాడితే కానీ డొక్కాడని కుటుంబాల్లో ప్రతిరోజు రోజువారి కూలి చేసి పది పైసలు రూపాయి కానించి మొదలు పెడితే ఈరోజు ఉన్నటువంటి జీతభత్యాలకు మేము పనిచేసి సంపాదించుకున్నటువంటి పదో పరకో ఉంటే ఏ చిన్న అనారోగ్య సమస్య వచ్చినా ఆ పదో పరకో కాదు, మిగిలిన గుంటో అది అరెకరమో ఉంటే కూడా అమ్ముకొని అనారోగ్య సమస్యలకి మేము దవాఖాన్ల కార్పొరేట్ హాస్పిటల్లో పాలు చేయాల్సి వస్తుంది మా సంపదనంతా. కాబట్టి మా జీవితంలో ఏ మార్పు రావట్లేదు. అంటే మాకు నాణ్యమైనటువంటి ఉచిత వైద్యాన్ని అందించడంలో ఉచిత వైద్యాన్ని మీరు అందించాల్సినటువంటి బాధ్యతను మీరు మర్చిపోయారు. కాబట్టి మేము ఉచిత వైద్యం గురించి కొట్లాడాలని మేము చెప్పి తీర్మానించుకున్నాం. ఉపాధి కావాలి, భారత రాజ్యాంగం చెప్తుంది ప్రతి ఒక్కరికి ఉపాధి కల్పించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వానిది అని చెప్పి భారత రాజ్యాంగం చెప్తుంది. మరి ప్రతి ఒక్కరికి ఉపాధి కల్పించేటువంటి విషయంలో ఏ ప్రభుత్వం కూడా వాళ్ళ యొక్క బాధ్యతను నెరవేర్చట్లేదు. ఉన్న ఒక ఉపాధి కల్పించట్లేదు. పీజీలు చేసినాం, డిగ్రీలు చేసినాం, పిహెచ్డీలు చేసినాం, ఉన్నతమైనటువంటి చదువులు చదివిన వాళ్ళకు ఉద్యోగాలు లేవు. అర్హతకు తగ్గట్టు ఎవ్వరికీ పని లేదు. కూలీనాలు చేసుకోవాల్సినటువంటి పరిస్థితి. పొలాల్లో కూలీనాలు చేసుకొని రెక్కాడితే డొక్కాడని కుటుంబాల్లో జీవించినటువంటి వ్యక్తులకి విద్యా వైద్యాన్ని అందించి ఆ రెక్కాడితే డొక్కాడని కుటుంబాల్లో పీజీలు పిహెచ్డీలు చేసినటువంటి విద్యావంతులకు కూడా ఉద్యోగం లేనటువంటి దౌర్భాగ్య పరిస్థితికి ఈ ప్రభుత్వాలు తీసుకుపోయినాయి. కాబట్టి మాకు ఉపాధిని కల్పించాలి, ప్రభుత్వ ప్రైవేటు అన్ని రంగాల్లో మాకు ఉపాధి కల్పించాల్సినటువంటి బాధ్యతని ప్రభుత్వానికి గుర్తు చేస్తూ పోరాటం చేయాలని మేము తీర్మానించుకోవడం జరిగింది. స్వతంత్ర భారతదేశం పోరాటంలో స్వతంత్రాన్ని సాధించడం కానీ భూమిని సాధించలేకపోయినాం. నిరుపేద కట కనీసం పాస్బుక్ ఎరగడట ఇప్పటిదాకా. కనీసం ఒక గుంట భూమి ఉంది నీ పేరు మీద అని పట్టా పాస్బుక్ ఎరగని జీవితాలు ఇంకా కొన్ని వందల వేల సంఖ్యలో మన తెలంగాణ రాష్ట్రంలో, మన జిల్లాలో, మన దేశంలో ఉన్నటువంటి దౌర్భాగ్య పరిస్థితి. అంటే కష్టం చేసి కూలి చేయడం మాత్రమేనా? మా పేరు మీద ఎకరం భూమి వద్దా? మేము ఒక దుక్కి దున్ని పంట పండించుకొని మా భూమిలో మేము పండించుకున్నటువంటి ఒక ఆత్మగౌరవం, ఆత్మధైర్యం మాకొద్దా? మాకు ఎకరం భూమి ఇవ్వాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాందే కదా. మీరు ప్రైవేట్ రంగాలకు, కంపెనీలకు రూపాయికి ఎకరం, అర రూపాయికి ఎకరం పట్టాలు చేసి ఇచ్చినటువంటి దాఖలాలు లేవా? మరి నిరుపేదలైనటువంటి మా ప్రజలకు ఎందుకు మీరు భూమి ఇవ్వడానికి వెనక ముందు ఆడుతున్నారు? ప్రభుత్వ భూమి ఉంది కదా, సాగునీటితో కూడినటువంటి ఎకరం భూమిని మీరు ఇప్పటిదాకా ఎందుకు ఇవ్వలేదు? కాబట్టి మా సామాన్య నిరుపేదలైనటువంటి జీవితాలకి, మాకు భూమి లేనటువంటి వాళ్ళందరికీ ఎకరం భూమి సాగునీటితో కూడినటువంటి భూమిని ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం మీద పోరాడాలని మేము తీర్మానించుకోవడం జరిగింది.
ఎనభై సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో ఇల్లు లేనటువంటి వాళ్ళం ఉన్నాం. ఇల్లు లేనటువంటి కుటుంబాలు మా ఉన్నాయి. ఇల్లు లేనటువంటి కుటుంబాలకు ఇల్లులు ఇస్తే మా జీవితంలో మాకు ఆత్మగౌరవం వస్తుంది, మా జీవితంలో ఒక ఉన్నతమైనటువంటి గౌరవం వస్తుంది. కాబట్టి మాకు ఇల్లు కావాలని చెప్పి ప్రభుత్వం మీద పోరాడాలని తీర్మానం చేసినాం. కాబట్టే విద్య, వైద్యం, ఉపాధి, భూమి, ఇల్లు అనేటువంటి అంశాల మీద తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉధృతంగా మేము నిరసనలు, ధర్నాలు, రాస్తారోకాలు చేసినాం. ఈరోజు రీలే నిరాహార దీక్షలు చేస్తున్నాం రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో. అందులో భాగంగానే యాదాద్రి భువనగిరి జిల్లాలో కూడా రీలే నిరాహార దీక్షలు చేపట్టినాం. రాబోయే రోజుల్లో ఈ ఉద్యమాన్ని తీవ్రతరం చేయబోతా ఉన్నాం. నేను ఈ సందర్భంగా ప్రజలందరికీ ఒకటే తెలియజేస్తున్నా, ప్రజలారా, మనకు మన పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే, మన పిల్లల జీవితంలో ఉన్నతమైనటువంటి మార్పు రావాలంటే, మన కుటుంబంలో భవిష్యత్తులో మార్పు రావాలంటే మన పిల్లలకు ఒక సరైనటువంటి చదువునివ్వాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాన్ని. కాబట్టి ప్రజలారా, మన పిల్లలకు మంచి భవిష్యత్తునిద్దాం. ధర్మ సమాజ్ పార్టీ ఉద్యమం చేస్తుంది, రండి కలిసి పోరాడదాం, మన పిల్లలకు నాణ్యమైనటువంటి చదువునిద్దాం. రండి ప్రజలారా, కలిసి పోరాడదాం, మన పిల్లలందరికీ నాణ్యమైనటువంటి చదువునిద్దాం, మనకందరికీ కావాల్సినటువంటి వైద్యాన్ని కొట్లాడి సాధిద్దాం. రండి పోరాటం చేద్దాం, రండి ధర్నాలు చేద్దాం, రండి. ఇప్పటిదాకా ఎన్నో ఉద్యమాలలో పోరాటం చేసినాం, ఇప్పుడు విద్య, వైద్యం, ఉపాధి కోసం పోరాటం చేద్దాం రండి, కలిసి పోరాటం చేద్దాం రండి, ఉపాధి కోసం పోరాటం చేద్దాం రండి, ఇల్లు కోసం పోరాటం చేద్దాం రండి, నిరుపేదలైనటువంటి వాళ్ళకి భూమి కోసం పోరాటం చేద్దాం రండి. రండి ధర్మ సమాజ్ పార్టీ ధర్మయుద్ధం చేస్తుంది, రండి కలిసి పోరాడదాం, కలిసి పోరాడదాం, సాధించుకుందాం. ఇప్పటిదాకా ఈ దేశంలో ఉన్నటువంటి ఏ పార్టీ మారినా, స్వతంత్రం వచ్చినా, తెలంగాణ వచ్చినా ఎలాంటి మార్పు మన జీవితంలో రాలేదంటే కేవలం అగ్రవర్ణాల చేతిలోనే అధికారం మారుతా ఉంది. ఆ అగ్రవర్ణాలు విద్యని కార్పొరేట్ చేసినాయి, వాళ్ళోళ్ళే మొత్తం ప్రైవేటు కార్పొరేట్ వ్యవస్థ, స్కూల్స్ అన్ని వాళ్ళయే, కార్పొరేట్ వ్యవస్థ, విద్యా వ్యవస్థ మొత్తం వాళ్ళదే, కార్పొరేట్ వైద్య వ్యవస్థ మొత్తం వాళ్ళదే, కార్పొరేట్ కంపెనీలు మొత్తం వాళ్ళయే. ఉపాధి మనం కల్పించేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి భూమి ఇస్తే ఎక్కడ వీళ్ళు అభివృద్ధి చెందుతారో, వీళ్ళ జీవితాల్లో ఎక్కడ మార్పు వస్తుందో అని చెప్పి భూమిని మనకి ఇవ్వట్లేదు. ఇల్లు ఇస్తే వీళ్ళ ఆత్మగౌరవంతో జీవిస్తారని మనకి ఇల్లు ఇవ్వడానికి కూడా అగ్రవర్ణ పాలకులు మనల్ని తొక్కి పడుతున్న విషయాన్ని మనం గమనించాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి రండి కలిసి పోరాడదాం, రండి ధర్మయుద్ధం చేద్దాం, రండి విద్య కోసం పోరాడదాం, రండి మన భవిష్యత్తు కోసం పోరాడదాం, రండి మనం వైద్యం కోసం పోరాడదాం అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ పిలుపునిస్తా ఉన్నాం. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాం, ఇప్పటిదాకా మీరు ఎలాంటి స్పందన మీ నుంచి రాలేదు. ఇప్పటిదాకా ఎలాంటి స్పందన మీ నుంచి రాలేదంటే మీ నిర్లక్ష్యం ఏంటి? ఎవడు అడిగేటోడు లేడు, ఎవడు కొట్లాడేటోడు లేడు. ప్రజల్లో ఒకనాడు ఒక పంచాయతీ జనాలల్లా రాష్ట్రంలో ఒక పంచాయతీ పెడతాం, మూసి అంటాం, ఆ పంచాయతీ జనాలందరినీ మూసి దిక్కు తిప్పుతాం. లేకపోతే కాళేశ్వరంలో ఇన్ని కోట్లు దోపిడీ చేసిండు అంటాం, అక్కడ మొత్తం జనాలను తిప్పుతాం. ఇవి విద్యా వైద్యం గురించి జనాలను ఆలోచించుకునే పరిస్థితి కూడా లేకుండా కేటీఆర్ ఇంట్లో ఏమైనా డ్రగ్స్ దొరికినాయట అని ఆ డ్రగ్స్ గురించి జనాలను మొత్తం మభ్య పెడతాం. ఆ వాళ్ళు అరెస్ట్ చేసిరని అటు తిప్పుతాం, ఇటు తిప్పుతాం. మీడియా ఛానల్లో మీ చేతిలో పెట్టుకొని మీకు ఇష్టం వచ్చిన ఆట ఆడదామని చెప్పి మీరు అనుకుంటురేమో. ధర్మ సమాజ్ పార్టీ ధర్మయుద్ధం చేస్తందుకు వస్తుంది. ధర్మ సమాజ్ పార్టీ ధర్మయుద్ధం చేస్తందుకు వస్తుంది. ఇక నుంచి మీ ఆటలు సాగవు. ప్రజలందరికీ నిరంతరం చైతన్యం చేస్తా ఉన్నాం. విద్య యొక్క అవసరత ఏంటి, వైద్యం మనకి ఎందుకు ఇవ్వట్లేదు, కార్పొరేట్ వ్యవస్థ దోపిడీ ఏ విధంగా ఉందో ప్రజలందరినీ చైతన్యం చేస్తున్నాం. ఇకనైనా మీరు మౌనాన్ని వీడండి. ప్రజలందరికీ నాణ్యమైనటువంటి విద్యనివ్వండి. ప్రజలందరికీ నాణ్యమైనటువంటి విద్యనిచ్చి ప్రతి మండలంలో, ప్రతి గ్రామంలో ఒక మంచి నాణ్యమైనటువంటి స్కూల్స్, కాలేజీలు నిర్మించి ప్రతి గ్రామంలో ఒక మంచి నాణ్యమైనటువంటి స్కూల్స్, కాలేజీలు నిర్మించి మా పిల్లలకు ఒక నాణ్యమైనటువంటి విద్యను అందించండి. ప్రతి మండల కేంద్రంలో, ప్రతి గ్రామంలో మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ నిర్మించి ఒక అధునాతనమైనటువంటి వైద్యాన్ని మా ప్రజలందరికీ అందించండి. అన్ని కంపెనీలలో ప్రతి వ్యక్తికి ఉపాధి వచ్చేటట్టుగా, అర్హత తగ్గట్టుగా ప్రతి మనిషికి ఉపాధి వచ్చేటట్టుగా మీరు ఉపాధిని కల్పించండి. ఉపాధి కల్పించాల్సినటువంటి బాధ్యతను మీరు ఎత్తుకోండి. నిరుపేదలైనటువంటి ప్రతి పేదలకు, భూమి లేనటువంటి ప్రతి వ్యక్తికి భూమిని ఇవ్వండి. ఎకరం సాగునీటితో కూడినటువంటి భూమిని ఇవ్వండి. అదేవిధంగా అర్హులైనటువంటి ప్రతి ఒక్కరికి, ఇల్లు లేనటువంటి వాళ్ళకి ఇల్లుని ఇవ్వండి అని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇప్పటికైనా స్పందించండి, లేదా ఇక కూడా స్పందించకపోతే రాబోయే రోజుల్లో భారీ ఎత్తున రాస్తారోకోలు, ధర్నాలు, నిరసనలు చేసి మీ అధికారాన్ని కూకిటి వేలతో పీకి పడేయడానికి కూడా మేము ధర్మ సమాజ్ పార్టీ ప్రజలందరినీ కలుపుకొని యుద్ధం చేయబోతా ఉన్నామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి, మోడీ ప్రభుత్వానికి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం, ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మీరు కనుక ఈ విద్య, వైద్యం, ఉపాధి, భూమి, ఇల్లుని ప్రజలందరికీ అందించకపోతే రాబోయే ఐదు సంవత్సరాల్లో మీ అధికారాన్ని పీకి పడేసి మేము అధికారంలోకి వచ్చి మా ప్రజలకు కావాల్సినటువంటి ఏ అయితే మౌలిక వసతులు ఉన్నాయో అవి మేము సాధించుకుంటామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇంకొక విషయం ప్రజలందరికీ చెప్తా ఉన్నాం, ప్రజలారా గమనించండి, ఒక మనిషి బతకాలంటే ఆక్సిజన్ ఎంత అవసరమో, ఒక మనిషి జీవించాలంటే ఆక్సిజన్ ఎంత అవసరమో, మన పిల్లలకు విద్య కూడా అంతే అవసరం. ఒక మనిషి జీవించాలంటే తాగడానికి నీళ్ళు ఎంత అవసరమో, తాగడానికి నీళ్ళు ఎంత అవసరమో వైద్యం కూడా ఒక మనిషి జీవించడానికి అంతే అవసరం. ఒక మనిషి బతకడానికి ఆహారం ఎంత అవసరమో, ఒక మనిషి జీవించడానికి ఆహారం ఎంత అవసరమో ఉపాధి కూడా అంతే అవసరం. కాబట్టి ప్రజలారా, రండి కలిసి పోరాడదాం, రండి ధర్మయుద్ధం చేద్దాం, రండి విద్య వైద్య ఉపాధి సాధించుకుందాం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో జరిగేటువంటి అన్ని కార్యక్రమాల్లో కుల సంఘాలకు అతీతంగా, రాజకీయ పార్టీలకు అతీతంగా విద్య వైద్య ఉపాధిని బీసీ, ఎస్సీ, ఎస్టీ, ఈబీసీ ప్రజలందరికీ అందే విధంగా ఈ న్యాయమైనటువంటి డిమాండు, ధర్మమైనటువంటి డిమాండు, ఈ డిమాండ్ను సాధించుకోవడం కోసం మన రాజకీయ పార్టీలన్నింటినీ పక్కకు పెట్టి పోరాటం చేద్దాం. కుల సంఘాలన్నింటినీ పక్కకు పెట్టి పోరాటం చేద్దాం. మనకు కావాల్సినటువంటి న్యాయమైన డిమాండ్ సాధించుకుందామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాం. జై భీమ్, జై భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం. సాధించుకుందాం విద్యా వైద్య ఉపాధి భూమి ఇల్లుని, సాధించుకుందాం విద్యా వైద్య ఉపాధి భూమి ఇల్లుని, సాధించుకుందాం విద్యా వైద్య ఉపాధి భూమి ఇల్లుని. వర్ధిల్లాలి విశారదన్ మహారాజ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి విశారదన్ మహారాజ్ గారి నాయకత్వం.